హాయ్, నమస్తే. మనం ఇప్పుడు ఎర్రగడ్డలోని స్కై మాల్లో ఉన్నాం. ఈ స్కై మాల్లో అయితే మహేశ్వరి చాట్ షాప్ను అయితే సెప్టెంబర్ 19 రోజు అయితే ప్రారంభించనున్నారు. ఈ ప్రారంభ ఆఫర్ కింద అయితే సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు అయితే Juice, చాట్ ఏదైనా కూడా అన్లిమిటెడ్గా ఉచితంగా అందిస్తామని చెప్పేసి నిర్వాహకులు చెప్తున్నారు. ప్రస్తుతం మనం చాట్ షాప్లోనే ఉన్నాం. మనతో పాటు నిర్వాహకులు అజయ్ ఉన్నారు. సో సెప్టెంబర్ 19 రోజు ఏం చేయబోతున్నారు, ఈ షాప్ ప్రాముఖ్యత ఏంటో ఆయన అడిగి తెలుసుకుందాం. హాయ్ అజయ్ గారు, చెప్పండి, సెప్టెంబర్ 19 రోజు అంటే రేపే ప్రారంభించబోతున్నారు.
నమస్తే. అవును,
సో మీ షాప్ యొక్క ప్రాముఖ్యత ఏంటి?
మాది రేపు ఓపెనింగ్ రోజు మీకు అందరికీ ఫ్రీ, 5 to 8 అందరికి ఫ్రీ పెడతాం. చాట్, Juice, ఎవ్రీథింగ్ అన్నీ ఫ్రీ పెడుతున్నాం. ఇంకోటి స్పెషల్ మా దాంట్లో ఐటమ్స్ బటర్ పావ్ బాజీ, బటర్ పాపడి చాట్, ఇంకా దహీపూరి, దహీ పాపడి, పావ్ బాజీ, అన్ని ఐటమ్స్ మేము అన్ని ప్రిజర్వ్ ఏం యాడ్ చేయకుండా నీట్గా చేస్తాం. ఇంకా వాటర్ వాడేది పానీపూరి ఓన్లీ బిస్లరీ వాడతాం, మిగతా ఏం వాడం, ఓన్లీ బిస్లరీ వాడతాం.
సో మీ షాప్ యొక్క ప్రాముఖ్యత ఏంటి?
స్పెషల్ అంటే మేము ఏదైనా
అంటే దహీవడ స్పెషల్ అంటున్నా.
అంటే అన్ని దాంట్లో మేము వాడే ఇప్పుడు పావు బాజీ ఉంటుంది, పావు బాజీలో ఏ కలర్ లేకుండా అమూల్ బటర్తో నీట్గా సర్వ్ చేస్తాం దాంట్లో.
ఓకే, సో మీరు ఇంత చిన్న వయసులోనే బిజినెస్లోకి అడుగు పెట్టారు, మీ ఇన్స్పిరేషన్ ఏంటి?
మా డాడీ అన్న, మా డాడీ స్టార్ట్ చేశారన్న బిజినెస్, మా డాడీ టేక్ ఓవర్ నేను చేసుకున్నా అంతే. నిజంగా చెప్పాలంటే అవును, చాలా మంచిగా ఫీల్ అవుతుంది.
సో ఈ వయసులో బిజినెస్లోకి అడుగు పెట్టారు, ఎలా ఫీల్ అవుతున్నారు? మీ కింద 30 మెంబర్స్ పనిచేస్తున్నారు చెప్పి.
30 మెంబర్స్ పనిచేస్తారు. అవునన్న, చాలా మంచిగా ఉందన్న.
సో మార్నింగ్ ఎన్ని గంటలకు ఓపెన్ అవుతుంది షాప్, ఈవినింగ్ ఎన్ని గంటలకు క్లోజ్ అవుతుంది?
11 to 11 అన్న, మార్నింగ్ ఇది ఆఫ్టర్నూన్ 11 to night 11 దాకా ఉంటుంది షాప్.
సో ప్రైజెస్ ఎలా ఉండబోతున్నాయి? సామాన్యులకు అందుబాటులో ఉండబోతున్నాయా?
అన్న ఇంత పెద్ద మాల్ ఉంది, ప్రైస్ హై ఉంటాయి అది ఏమనుకోకండి. నార్మల్ ప్రైస్ మా ఉన్న అక్కడ జెట్కాన్లో ఉండే మా షాపు, అది తీసి ఇక్కడ పెట్టాం అంతే. ఎందుకంటే మాకు కొంచెం అక్కడ ఇష్యూ అయింది, దానివల్ల ఇక్కడ తెచ్చి పెట్టాం. మాల్ మొత్తం నీట్గా ఇంటీరియర్తో పెట్టాం. అన్ని ప్రైజెస్ 50 రూపీస్ ఇది ఉంటాయి, 50, 60 అన్ని నార్మల్ ప్రైజెస్ ఉంటాయి అన్నమాట.
Okay,
panipuri 20 రూపీసే ఉంటుంది. ఇంకా
thank you Ajay. చూశారు కదా, 19 సెప్టెంబర్ రోజు అయితే మీరు ఎర్రగడ్డలోని స్కై మాల్లో ఉన్న మహేశ్వరి చాట్లోకి వచ్చినట్లయితే సాయంత్రం 5 నుంచి రాత్రి 8 గంటల వరకు అయితే అన్లిమిటెడ్గా అయితే ఫ్రీగా తినొచ్చు.
8 ఫ్రీ
Juice కావచ్చు, చాట్ కావచ్చు, ఏదైనా కూడా మీరు ఫ్రీగా తినొచ్చు. ఈ ఎనీ ఐటమ్ కూడా ఫ్రీ ఇక్కడ. సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు అంటే మీరు Juice తాగండి ఫ్రీ, అలాగే చాట్ తినండి ఫ్రీ.
5 8 ఫ్రీ.
సో మీరు రండి, ఎర్రగడ్డలోని స్కై మాల్లో గ్రౌండ్ ఫ్లోర్లోనే ఈ మహేశ్వరి చాట్ ఉంటుంది. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.